రవికిరణ్ గారు. రవికిరణ్ గారు, మీరు బీజేపీ ఏమో కోటి ఉద్యోగాల కల్పన, ఇండి కూటమి, ఇండియా కాదు ఇండి కూటమి వాళ్ళు ఇంటికో ఉద్యోగం అన్నారు. సో ఇంటికో ఉద్యోగం అని చెప్పినా కూడా ఇండి కూటమిని నమ్మలేని పరిస్థితి ఎందుకు వచ్చింది? ఎందుకంటే పార్టీ సీనియర్ నాయకత్వం అంతా కూడా ఒకటే మాట అంటున్నారు, ఇంక్లూడింగ్ నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి అమిత్ షా గారు అందరూ కూడా. ఇండి మేనిఫెస్టో మీద, అంటే కాంగ్రెస్ మేనిఫెస్టో మీద ఆర్జేడీకే నమ్మకం లేకుండా పోయింది అనేది నిజమేనా అది?
సార్ వాసుదేవన్ గారు, ముందుగా మీకు తోటి ప్యానలిస్టులకి నైన్ నైన్ టీవీ వీక్షకులందరికీ శుభోదయం అండి. సార్, మొన్న నవంబర్ పదో తారీఖు నేను పెద్దలు తులసిరెడ్డి గారు ఒక ఛానల్ డిబేట్లో పాల్గొన్నాం. ఆ రోజు నేను చాలా స్పష్టంగా అప్పుడు యాంకర్ ఆశా గారికి ఒకటి చెప్పాను. నవంబర్ ఆరో తారీఖు ఏదైతే ఫస్ట్ పోలింగ్ జరిగిందో అద్భుతమైనటువంటి పోలింగ్ జరిగింది. ఎన్డీఏ కూటమికి క్లియర్ కట్ గా ప్రజలు ర్యాలీ అవుతున్నారు. ఇదే విధంగా గనక నవంబర్ పదకొండో తారీఖు సెకండ్ ఫేజ్ పోలింగ్ కూడా జరిగితే ఎన్డీఏ కూటమికి నూట యాభై సీట్లు తగ్గవు, అలాగే మహాగఠబంధన్కి వంద సీట్లు కూడా రావు, కాంగ్రెస్ పార్టీ కూడా సింగిల్ డిజిట్కి పరిమితం అయిపోయే అవకాశం ఉందని చెప్పేసి ఆ రోజు నేను చెప్పాను. ఈరోజు ఎగ్జిట్ పోల్స్ కూడా చూస్తే అన్ని exit polls poll on polls average తీసుకుంటే అదే రిఫ్లెక్ట్ అవుతుంది. ఒపీనియన్ పోల్స్ కానీ, ఇది ఎలక్షన్ ముందు డిక్లేర్ కాకముందు వచ్చిన ఒపీనియన్ పోల్స్ కూడా వాస్తవంగా మీరు చూస్తే ఎక్కడ మహాగఠబంధన్ గెలుస్తుందని చెప్పి ఏ ఒపీనియన్ పోల్ ఇవ్వలేదు. ఓకే, మార్జిన్లు తక్కువ ఉన్నాయి, one twenty five magic figure కావాల్సి వస్తే ఏదో రెండు మూడు సీట్లు ఎక్కువగా ఎన్డీఏకి వస్తాయి అన్నట్టు ఉంది, కానీ పెద్దగా ఇవ్వలేదు. అలా అని చెప్పి మహాగఠబంధన్ గెలుస్తుందని కూడా ఒపీనియన్ పోల్స్ చెప్పలేదు. ఈ రోజు ఎగ్జిట్ పోల్స్ కూడా అలాగే ఉన్నాయి. ఎగ్జిట్ పోల్స్ ఎగ్జిట్ పోల్స్ ఏంటి, ఇంకా ఎక్కువ ఎన్డీఏకి పెరిగిన ఆదరణ, ఇంకా ఆదరణ పెరిగిందని చెప్పి ఎగ్జిట్ పోల్స్ చెప్తున్నాయి. సరే, ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ పోల్స్ అవ్వవు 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 దాన్ని నేను నేను కూడా పెద్దగా అంత ఫ్యాన్ ఏం కాదు. బట్ మాకున్నటువంటి క్షేత్రస్థాయి నివేదిక అయితే తప్పనిసరిగా ప్రజలు, మహిళలు, యువత ఎన్డీఏ వైపు ర్యాలీ అయ్యారు. నితీష్ కుమార్ గారికి ఉన్నటువంటి ఆదాభిమానాలు, నరేంద్ర మోడీ గారి పట్ల ఉన్న అచంచలమైన విశ్వాసం, అలాగే చిరాగ్ పాస్వాన్ గారి యువత నాయకత్వంతో యువత ముందుకు రావడం, ఏదో మనం ఎలాగ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో ఆ రకంగా బీహార్లో చిరాగ్ పాస్వాన్ గారు కూడా, ఆయన కూడా ఒక సినీ నటుడు, యువతలో ప్రత్యేకంగా దళితుల్లో ఆయన ప్రత్యేకమైన ఆదరణ ఉంది. సో అటువంటి నాయకుడు కూడా ఈసారి కలిసి రావటం, రెండు వేల ఇరవైలో ఆయన విడిగా పోటీ చేశారు, కలిసి రావడంతో తప్పనిసరిగా నూట యాభై సీట్లు దాటుతాయండి, దాంట్లో నో డౌట్. ఇంకోటి మీరు అన్నటువంటి మాట, ఇంటికి ఉద్యోగం ఇస్తా అన్నారు కదా మేనిఫెస్టోలో, అంటే ఆ మేనిఫెస్టో చూస్తే అండి మహాగఠబంధన్ మేనిఫెస్టో తేజస్వి కా ప్రన్ అన్నారు, తేజస్వి ఇచ్చేటువంటి హామీ. ఇక్కడ ఎక్కడ మహాగఠబంధన్ యొక్క హామీ అని ఎక్కడ రాయలేదు. ఏంటంటే ఆయనకి ఆయనగా ప్రొజెక్ట్ చేసుకుని ముందుకెళ్ళారు. దాంతో సమస్య కూడా ఏమొచ్చిందంటే మొన్నే సుప్రీంకోర్టులో కూడా, ఈడీ కోర్టులో కూడా ల్యాండ్ ఫర్ జాబ్ స్కామ్, ఇది వాళ్ళ నాన్న రైల్వే మంత్రిగా ఉన్నప్పుడు తేజస్వి యాదవ్ కూడా ఇన్వాల్వ్ అయ్యి డబ్బులు తీసుకుని ఉద్యోగాలు ఇచ్చిన కేసులో ఆల్రెడీ కోర్టు అదే కేసుని యాక్సెప్ట్ చేసి దీనిలో ప్రాథమిక ఆధారాలు ఉన్నాయని చెప్పి యాక్సెప్ట్ చేసి అనేకమైన భూములు బీహార్లో అనేకమైన భూములు వీళ్ళు పేర్లు రాసే రాసేసుకొని చిన్న చిన్న ఉద్యోగాలు, ఇది మన రైల్వేల్లో బట్టలు మడత పెట్టేవాళ్ళు లేకపోతే టీలు ఇచ్చేవాళ్ళు, అటువంటి ఉద్యోగాలు అందరూ ఇచ్చేశారు, భూములు లాగేసుకున్నారు. దీంతో ఇప్పుడు ఇంటికో ఉద్యోగం అనేసరికి మొత్తం బీహార్లో భూములన్నీ వీళ్ళు లాగేసుకుంటారు అనేది ప్రజల్లో ఒక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏ రకంగా అయితే ఏపీలో ప్రభావం చూపించిందో ఆ రకంగా ఆల్రెడీ వీళ్ళ మీద కేసులు ఉన్నాయి బాబు. ఈ రోజు ముఖ్యమంత్రి అయితే మొత్తం తేజస్వి యాదవ్ కూడా ఇన్వాల్వ్ ఉన్నాడు, లాలూ ప్రసాద్ యాదవ్తో పాటు తేజస్వి కూడా ఉన్నాడు ఆయన మీద. ఎందుకంటే ఆయనే స్వయంగా చెక్ ఇచ్చారు, ఆయన స్వయంగా భూములు రాసుకునేటువంటి కంపెనీలో ఆయన డైరెక్టర్ గా ఉన్నాడు తేజస్వి యాదవ్. సో ఇతనే ఇతనే ముఖ్యమంత్రి అన్నాడు, తేజస్వి కంపెనీ అన్నాడు, వచ్చేస్తాడు భూములు లాగేసుకుంటాడని చెప్పేసి అదో నెగిటివ్ ప్రచారం అయిపోయింది. అందుకనే ప్రజలకు నమ్మకం లేదు. ఇంకోటి ప్రధానమైనది జంగిల్ రాజ్ అంటేనంటే ఆటవిక పరిపాలన. ఇది ఎంత భయంకరంగా ఉంటుందో నేను ప్రత్యక్షంగా చూశాను. ఎలా చూశానంటే రెండు వేల రెండు రెండు వేల రెండులో నేను ఒక పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలో సైంటిస్ట్ గా పనిచేస్తాను. పనిచేస్తున్నప్పుడు రిలయన్స్ జియో నెట్వర్క్ దేశవ్యాప్తంగా డిప్లాయ్మెంట్ చేస్తున్నారు. వాళ్ళు ఆ నెట్వర్క్ అంతా మా కంపెనీ, మేము సర్వీస్ ప్రొవైడర్స్ అన్నమాట, మేము మ్యానుఫ్యాక్చరర్స్. ఆ రోజు సైంటిస్ట్ గా మమ్మల్ని కూడా ఆ డిప్లాయ్మెంట్ యాక్టివిటీ చూడమని చెప్పేసి క్షేత్రస్థాయిలో మమ్మల్ని పంపించారు. అప్పుడు నేను నార్థన్ రీజియన్ మొత్తానికి ఇన్ఛార్జిగా పనిచేశాను. బీహార్లో కూడా నా యొక్క సభ్యుడిని ఒకటి పెట్టి పెట్టాను. ఒకసారి ఒకరోజు నేను బీహార్ వెళ్తే రెండు వేల రెండులో మన సభ్యుడు పాట్నాలో ఉండేవాడు. అతనికి ఇద్దరు ముగ్గురు గన్మెన్లు ఉన్నారు. నేను షాక్ అయిపోయాను, ఇదేంటి నీకు ఇద్దరు ముగ్గురు గన్మెన్లు ఏంటి, అవసరం ఏంటి, నీకు అవసరం ఏంటి అంటే అప్పుడు పరిస్థితి నాకు అర్థమైంది. పగలపూట మాత్రమే తిరగాలి, ఇది మాస మగాళ్ళన్నా ఆడాలన్నా పగలపూటే తిరగాలి, that security గన్మెన్తో తిరగాలి. నైట్ సిక్స్ దాటితే తిరగకూడదు. సిక్స్ దాటితే ఏం జరుగుతుందో, మహిళలు ఎత్తుకుపోతారు, అబ్బాయిల్ని కిడ్నాప్ చేస్తారు, వాళ్ళ ఇష్టం. ఐఏఎస్ అధికారి భార్య ఆవిడ మీద ఆర్జేడీ నాయకులు చేసే బలవంతమైన రేపులు కోపలు. సో ఒకటి కాదు అరకాదండి, అత్యంత దారుణమైన పరిపాలన. అందుకని ఈ రోజు కూడా భయపడిపోతుంది అందుకే అనమాట. ఈ రోజు తేజస్వి యాదవ్ నేను అలా ఉండను ఉండను అని ఎన్నిసార్లు చెప్పినా ఆయన ఈ రోజు ఇచ్చిన టికెట్లు షాబుద్దీన్ కొడుకు ఇచ్చారు. షాబుద్దీన్ ఎవరండి? ఆయన అక్కడ ముగ్గురు నలుగురిని కుర్రోడిని యాసిడ్ పోసి యాసిడ్ పోసి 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 చంపిన చంపిన అతను అంత భయంకరమైన టెర్రర్ అనమాట. ఆయన కొడుకు ఇచ్చారు. అలాగే రీతిలాల్ యాదవ్, ఆయన మీద అనేకమైన కేసులు అటువంటి ఆయన టికెట్లు ఇచ్చారు. సో ఇవన్నీ చూసుకొని జంగిల్ రాజ్ అంటే సామాన్య విషయం కాదు. మహిళలు అసలు భద్రత లేదండి. నైన్టీన్ నైన్టీ నుంచి టూ థౌజండ్ ఫైవ్ వరకు మహిళలకు భద్రత లేదు ఆ రాష్ట్రంలో. ఎవరెవరిని ఎత్తుకు వెళ్ళిపోతారు, ఏ ఏ రేపు చేస్తే తెలియదు. అందుకనే భయపడిపోతున్నారు. ఈ రోజు నితీష్ కుమార్ గవర్నమెంట్ రెండు వేల ఐదు నుంచి ఈ రోజు వరకు మహిళలు ఎందుకు ర్యాలీ అవుతున్నారంటే ఆయన వెనకాల ఆయన వచ్చినప్పటి నుంచి లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంది.
మహిళలకి స్వావలంబన ఇచ్చే విధంగా, మహిళలకి వాళ్ళ యొక్క ఉపాధి అవకాశాలు పెంచే జీవికా దీది అంటే మన డ్వాక్రా మహిళలాగా జీవికా దీది అని చెప్పి వాళ్ళకి పూర్తిగా అండగా నిలబడి వాళ్ళ యొక్క అభివృద్ధికి పాటుపడ్డారు. అలాగే చదువుకునే పిల్లలకి, మహిళా పిల్లలకి, బాలికలకి సైకిల్ సైకిల్ ఇచ్చారు. సో ఈ రకంగా అనేకమైన అలాగే రిజర్వేషన్స్, ఉద్యోగాల రిజర్వేషన్లు, స్థానిక ఎన్నికల్లో మహిళల రిజర్వేషన్స్. సో అలాగే అత్యంత నీతివంతమైన పరిపాలన నితీష్ నితీష్ నీతివంతమైన వ్యక్తి, ఎక్కడ అనవసరమైనటువంటి వివాదాలు, అనవసరమైన మాటలు, తిట్లు చేయని వ్యక్తి. అందుకనే మహిళలే కాదు, ఈ రోజు ఎక్కడ మహిళలే కాదు, యాదవ్ ముస్లిం కమ్యూనిటీల్లో కూడా నితీష్ యాదవ్ మోడీ గారి పట్ల సానుకూల వాతావరణం, అభివృద్ధి పట్ల ఈ రోజు యువత అక్కడ అభివృద్ధి కూడా కోరుకుంటున్నారు. ఇరవై సంవత్సరాలుగా అక్కడ చేస్తున్న అభివృద్ధి ఏ రకంగా టూ థౌజండ్ ఫైవ్ నుంచి ఇప్పటి వరకు ఇవాల్వ్ అయ్యింది. ఇక పోయే ఇక జరిగే అభివృద్ధి కూడా
రవికిరణ్ గారు, మీరు చెప్పే అభివృద్ధితో పాటు కన్సిస్టెన్సీ అంటే how consistent Nitish Kumar గారు అనే దాని మీద కొంచెం ఈ వ్యవహారం ఏమన్నా తేడా పడితే ఆయన he may shift his loyalties అనే మాట కూడా వినిపిస్తుంది because of his past history. నిజమేనా?
ఓకే, ఆయనకు ఆ హిస్టరీ ఉన్న మాట వాస్తవమే. బట్ ఇప్పుడైతే ఆ పరిస్థితి లేవు. తప్పనిసరిగా ఈ యొక్క కూటమిని, నితీష్ కుమార్ మోడీ గారి జోడీని ప్రజలు విశ్వసించారు, అందుకని ఇంత పెద్దగా ఇచ్చారు. ఇంకో పక్కన మహాగఠబంధంలో ఆ పరిస్థితి భిన్నంగా ఉంది.
రైట్ అండి,
వాళ్ళు అసలు కలిసి ప్రచారం చేసే పరిస్థితి లేదు, కలిసి ఒక వేదిక పంచుకునే పరిస్థితి లేదు, ఒకరికొకరు మొహం చూసుకునే పరిస్థితి లేదు. అసలు అక్కడ పోటీ చేస్తుంది క్షేత్రస్థాయిలో వాసుదేవన్ గారు, కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ కాదు, Congress versus R J D, R J D versus B J P, V I P versus కమ్యూనిస్టులు. మహాగఠబంధంలో కూటమిలో ఉన్న పార్టీలే ఒకరి మీద ఒకరు పోటీ చేసుకుంటున్నారు, ఒకరి మీద ఒకరు పోటీ చేసుకుంటారు, ఒకరి మీద ఒకరు కత్తులు మిరియాలు నూరుతున్నారు.
రైట్. మళ్ళీ మీ దగ్గరికి వస్తానండి, మళ్ళీ మళ్ళీ మీ దగ్గరికి వస్తా మళ్ళీ మీ దగ్గరికి వస్తా ఒకసారి రామ్నాథ్ గారి దగ్గరికి.
ఇంకా వాళ్ళు ఏం గెలుస్తారు చెప్పండి?
రామ్నాథ్ గారు చూసారు, విన్నారు కదా, పెద్ద తులసిరెడ్డి గారు అలాగే శ్రీశైల్ రెడ్డి గారు.